హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసరికి రన్ కట్ సారీస్ అండి. ఇవి మనకి మిక్స్ లాట్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఆల్మోస్ట్ ఆఫ్ వైట్ ఎక్కువ ఉన్నాయండి. ఎవరికైనా రెండు మూడు కావాలన్నా కూడా పెట్టుకోండి, బాగున్నాయి శారీస్ అయితే. యాక్చువల్గా ఇవి మేము కావాలని ఎక్కువ రేటు మరీ పెట్టి తెచ్చుకున్నామండి రన్ కార్డు. మీరు అనుకుంటున్నారు ఒక్కోళ్ళు ఈ రేటుకి ఇస్తున్నారు కదా, ఆ రేటుకి ఇస్తున్నారు కదా అంటే ఒక్కోళ్ళది ఒక్కోలాగండి. వాళ్ళకి సరుకు ఐటెం దొరకుండొచ్చు, వాళ్ళు ఇవ్వచ్చు. I think మాకు ఐటెం దొరకలేదండి. చాలామంది రన్ కార్డ్ కావాలని చాలామంది గోల్ చేస్తుంటేనే తెప్పించాము. వీటిని ఎక్కువ పెట్టి తెప్పించుకున్నాం, ఓకేనా. అట్లా అని వీటికి డ్యామేజ్లు పెద్దగా ఏమీ రాలేదండి, చాలా బాగున్నాయి ఐటెం అయితే. ఓకే, ఇది ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్ మీద మొత్తం బుట్టీస్ వచ్చాయి. ఇదిగోండి, ఇదిగో ఇది కూడా వీవింగేనండి. లోపల ఉన్నది ఇది ఏమీ ప్రింట్ కానీ అలా కాదు, ఇది కూడా వీవింగే చూడండి కావాలంటే, ఓకేనా. ఇది రన్ కార్డ్లో పొజిషన్ ప్రింట్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, పళ్ళకి ఇలాగ వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. దీని కాస్ట్ వచ్చేసరికి రెండు వేల ఒక్క వంద ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా. ఇదండి బ్లౌజ్. ఇది ఒకటో నెంబర్ అండి, రెండు వేల ఒక్క వంద ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, మళ్ళీ చెప్తున్నానండి, ఇవి మేము కావాలని ఎక్కువ పెట్టి తెచ్చుకున్నాము. క్వాలిటీ బాగుంది, అదే వేరుగా డ్యామేజ్లు కూడా ఎక్కువ రాలేదు. షిప్పింగ్ తీసేస్తే మీరు నాకు దీంట్లో ఏదీ లాభం లేదండి, నిజం చెప్తున్నా. అసలు ఇవి ఎందులోండి, టైం బాగోకపోతే అంతే. రన్ కార్డ్ చాలామంది అడిగారని చెప్పి పొజిషన్ ప్రింట్ తెప్పించామండి, ఓకేనా. ఒక్కోసారి మనం అనుకునే జరగవు అంటారు చూసారా, ఇదే ఒక్కోసారి తక్కువ పెట్టి తెచ్చుకున్నా కూడా బాగుంటుందండి ఐటమ్. ఈ ఈ ఐటెం బాగుంది, కానీ బేరం అనేది కొంచెం. శారీ అయితే సూపర్ ఉంది. కలర్ చూసారా, ఈ కలర్ కడితే బాగుంటుందండి. ఇది కొంతమందికి నచ్చుతుంది. ఇది ఏం కలరు అంటే ఒక రకమైన గచ్చకాయ కలర్ అండి. గచ్చకాయ అంటే అందరికీ తెలుసో తెలీదు, నాకు తెలుసు. ఓకే, పొజిషన్ ప్రింట్ అండి ఇదంతా కూడా. ప్రింట్ అంటే మళ్ళీ ప్రింట్ అనుకుంటారు, తెలుసులేండి అందరికీ కూడా. ఇదిగోండి ఇలా వీవింగే వస్తుంది, ఓకేనా. రన్ కాల్లో పొజిషన్ ప్రింట్ అంటారు వీటిని. శారీస్ అన్నీ అయితే చాలా బాగుంటాయి. వీటికి డ్యామేజ్ ఎక్కడ ఏది తగలదు, కానీ మిక్స్లో వచ్చాయి మనకి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ మీటర్న్నర బ్లౌజ్ వస్తుందండి. త్రీ బై ఫోర్త్ కాదు కదా, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా బ్లౌజ్ అవుతుంది. శారీ కలర్ అయితే మస్తు ఉందండి. రెండో నెంబర్ అండి, రెండు వేల ఒక్క వంద, రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి కలర్ కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. గోల్డ్ శారీ అయితే చాలా బాగుందండి. ఇది విడిగా అమ్ముతున్నా ఇక్కడ
తీసాం కదా, అది తీసావా? ఇంకా అయ్యే ఉన్నా ఉన్నా అయ్యే ఒకటి అనుకోలే.
ఉంది కలర్స్ లేవే. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి.
బ్లాక్ బాగుంది.
మూడో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మొత్తం ఇదంతా జంగిల్ థీమ్ అండి. అసలు చాలా డిఫరెంట్గా ఉంది శారీ. బోర్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకే, ఇది బ్లౌజు. రెండో నెంబర్, నాలుగో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కొంచెం బరువుగానే ఉందండి. ఎందుకు అంటారేమో, ఇది మొత్తం కూడా శారీ అంతా కూడా ఇలా వీవింగ్ వచ్చింది కనుక కొంచెం బరువే ఉంటుంది. మళ్ళీ బరువు ఉందండి అలా అనొద్దు ప్లీజ్, దయచేసి. అంత రన్ కార్డ్ వచ్చినప్పుడు అంత అంత డిజైన్ వస్తే కొంచెం బరువు ఉంటుంది కదండి అది. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా. అందుకని శారీ మొత్తం కూడా ఇలా ఒక రకమైన, ఇది ఒక ఇంగ్లీష్ కలర్ అండి. పళ్ళు, ఈ శారీస్ కలర్స్ కడితే బాగుంటుందండి. ఎప్పుడు రెడ్ మెరూను అలా వచ్చే కలర్స్ కదా. ఇప్పుడు చూడండి ఈ పొజిషన్ ప్రింట్లో శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీ కలర్ బాగుందండి, నిజంగా చాలా బాగుంది కలరు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఓకే, సూపర్ ఉందండి. ఐదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఫోన్లో కంటే విడిగా చాలా బాగుందండి కలర్, నిజంగా చాలా బాగుంది. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా వస్తుంది. కలర్ మాత్రం చాలా బాగుందండి. ఓకేనా? దీనికి బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ ఇచ్చాడండి. మొత్తం కూడా మనకి ఇలా ఇచ్చాడండి. ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆరో నెంబరు. నాకు నెంబర్తో సహా ఇలాగే పిక్ పెట్టాలి మ్యామ్, అప్పుడే నేను వెంటనే రిప్లై ఇవ్వగలుగుతాను. ఓకే, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి క్రీమ్ కలర్ అండి, బాగుంది శారీ కలర్ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ ఏందో ఒక నలుపులాగా పోగా, ఇది బ్లౌజ్ అండి.
ఏం లేదు.
ఏడో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటండి, మీకు కావాలి అనుకుంటేనే ఫొటోస్ పెట్టండి. ఊరికే ఫొటోస్ పెట్టడం వదిలేయడం చెయ్యొద్దు ప్లీజ్, దయచేసి. ఎందుకంటే చాలామంది ఫొటోస్ పెట్టి వదులుతున్నారండి, గమ్ముగా ఉంటున్నారు. మీకు కావాలి అనుకుంటేనే పెట్టండి, లేకపోతే పెట్టద్దు. మేము రిప్లై ఇస్తున్నా కూడా పెట్టేసి వదిలేస్తున్నారు. మరి ఎందుకు పెడతారో నాకు అర్థం కావట్లేదండి. నేను ప్రతి వీడియోలో చెప్తుంది అదే, ఎందుకంటే మీకు అవసరం లేనప్పుడు పెట్టద్దు మాకు అని చెప్తున్నాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఎనిమిదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ బాగున్నాయండి. ఓకేనా? పళ్ళు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? తొమ్మిదో నెంబర్ అండి.
జాకెట్లు కవర్ కూడా టేబుల్ మీద పెట్టా.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. బాగుందండి, చక్కగా చిన్న బోర్డరు, శారీ మొత్తం కూడా బుట్టీస్, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఇదండి, దీనికి ఒక చిన్న బ్లాక్ మార్క్ వచ్చింది, చూపిస్తాను. ఇదిగోండి, పదో నెంబర్ అండి. రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలండి, అంటే రెండు వేల ఒక వంద. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.
అంత పెద్ద కాదు, అది రాలేదంటుంది.
వచ్చింది కలర్.
వచ్చింది పెట్టు మళ్ళీ.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి పర్పుల్ కలర్ అండి. నా మిస్టేక్ ఏంటి అంటే చూడండి, ఇక్కడ ఒక రకమైన తెల్లగా కనబడుతుంది చూసారా? ఇదిగోండి, అది కనపడదండి, చెప్తే తప్ప కనపడదు. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. పదకొండో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.